Hi friends, welcome to Cric three sixty. మన క్రికెట్ ప్రేమికులంతా ఐపీఎల్ సందడిలో మునిగి తేలుతున్నారు. ఏ టీం ఏం చేస్తే క్వాలిఫై అవుతుంది, ఏ టీం గెలవాలి, ఏ టీం ఓడిపోవాలని ఇలా తెగ ఈక్వేషన్లు వేసేసుకుంటుంటే, బట్ ఐసీసీ మటుకు మన బీసీసీఐ చేస్తున్న పనులకి బుర్ర బద్దలు కొట్టేసుకుంటుంది. అసలు న్యూస్ ఏంటి న్యూస్ ఏంటి అంటే యాక్చువల్గా ఛాంపియన్స్ ట్రోఫీ జరపక ఇప్పటికే సెవెన్ ఇయర్స్ గడిచిపోతుంది కదా. సో అందుకనే ఐసీసీ వాళ్ళు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లోన ఛాంపియన్స్ ట్రోఫీని ఎలాగైనా జరపాలి అని సన్నాహాలు అయితే మొదలెట్టేశారు. ఆ సన్నాహాలో భాగంగా ఫస్ట్ స్టెప్ ఏంటి, హోస్ట్ చేస్తున్న కంట్రీ ఏది అనేది కూడా డిసైడ్ చేశారు. ఈసారి హోస్టింగ్ రైట్స్ ఎవరికి ఇచ్చారంటే పాకిస్తాన్కి ఇచ్చేశారు. సో పాకిస్తాన్కి హోస్టింగ్ రైట్స్ ఇచ్చారు అంటే కథ మళ్ళీ మొదటికి వచ్చి ఉంటుంది, మీ అందరికీ తెలుసు కదా. సేమ్ ఇలాగే ఏషియా కప్ కూడా టూ థౌజండ్ ట్వంటీ త్రీలో హోస్టింగ్ రైట్స్ పాకిస్తాన్కి ఇస్తే అప్పుడు మన బీసీసీఐ మన ఇండియన్ టీంని పాకిస్తాన్కి తీసుకెళ్ళడానికి ససేమెరా అనింది. దాంతో పీసీబీ హైబ్రిడ్ మోడల్ అయితే ముందుకు వచ్చింది. శ్రీలంకతో కలిసి సంయుక్తంగా ఆ ట్రోఫీని అయితే హోస్ట్ చేసింది. సేమ్ ఇప్పుడు కూడా మన బీసీసీఐ వాళ్ళు ఏం చెప్తున్నారు అంటే ఈసారి కూడా హైబ్రిడ్ మోడల్లో పెడితేనే వస్తాము, లేదంటే ఓవరాల్గా టోర్నీనే వేరే కంట్రీ కన్నా తరలించండి, అలాగైతేనే వస్తాము, పాకిస్తాన్లో మటుకు ఇండియా టీం అడుగు పెట్టేదే లేదు అని మన బీసీసీ అయితే తేల్చి చెప్పేసింది. సో ఇప్పుడు వస్తున్న సమస్య ఏంటి, దీన్ని కూడా హైబ్రిడ్ మోడల్లోనే జరపచ్చు కదా అంటే సమస్య ఏంటి అంటే ఇంతకుముందు ఏషియా కప్ కంటే టీమ్స్ తక్కువ ఉండేవి, టైం కూడా ఎక్కువ ఉండేది. బట్ ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఈ ట్రోఫీ జరగబోతుందని చెప్పా కదా, ఫిబ్రవరి నెలలో కేవలం సెవెంటీన్ టు ఎయిటీన్ డేస్ మాత్రమే టైం కేటాయించారు. ఆ సెవెంటీన్ టు ఎయిటీన్ డేస్లో ఇన్ని మ్యాచెస్ కంప్లీట్ చేయాలి. ప్రతి ఒక్క టీము కేవలం త్రీ డేస్ గ్యాప్లోనే టూ టూ మ్యాచెస్ కంప్లీట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో అలా త్రీ డేస్లోనే టూ మ్యాచెస్ కంప్లీట్ చేయాలి అంటే ఇండియా మ్యాచ్ ఉందనుకోండి, అప్పుడు ఆ టీము అటు ఇంకో కంట్రీకి వెళ్ళాలి, ఇటు పాకిస్తాన్కి వెళ్ళాలి. సో అప్పుడు లాజిస్టికల్ ఇష్యూస్ చాలా వచ్చేస్తాయి. దాంతోపాటు ప్లేయర్స్ ఆ ఎన్విరాన్మెంట్ని అడాప్ట్ చేసుకోవడం కూడా చాలా కష్టంగా మారిపోతుంది. అందుకనే పాకిస్తాన్ క్రికెట్ బోర్డు వాళ్ళు అయితే కాస్త గుర్రుగా ఉన్నారు మన బీసీసీఐ పైన, దాంతోపాటు దీనిని ఆమోదించాలి అని ఆలోచిస్తున్న ఐసీసీ పై కూడా. సో ఇప్పుడు ఇది గొడవ అయితే కాదు, ఎందుకంటే ఈ గొడవ యొక్క రిజల్ట్ మనందరికీ తెలుసు. ఫైనల్కి ఎలాగో పాకిస్తాన్ వాళ్ళు ఐసీసీ బీసీసీఐ మాటలు వినక తప్పదు. సో ఇది పెద్ద మ్యాటర్ కాదు. బట్ ఇప్పుడు మ్యాటర్ ఏంటి అంటే మొన్న రీసెంట్గా దుబాయ్లో ఐసీసీ ఒక మీటింగ్ ఏర్పాటు చేశారు. ఆ మీటింగ్లో బ్రాడ్కాస్టర్స్ కూడా పాల్గొన్నారు. సో బ్రాడ్కాస్టర్స్ అందరూ ఏమంటున్నారంటే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో జరపబోయే ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీని ఫిఫ్టీ ఓవర్ ఫార్మాట్లో కాకుండా ట్వంటీ ఓవర్ ఫార్మాట్లో జరిపితే బాగుంటుంది అని వాళ్ళైతే ఐసీసీని రిక్వెస్ట్ చేస్తున్నారు. రిక్వెస్ట్ చేయడమే కాక ఒత్తిడి కూడా పెడుతున్నారు అని కొన్ని సోర్సెస్ ద్వారా న్యూస్ అయితే వస్తుంది. దానికి కూడా వాళ్ళు కొన్ని పీపీటీ ప్రజెంటేషన్స్ అయితే చేశారు స్టాట్స్తో. సో ఆ స్టాట్స్ ఏంటి అంటే ప్రజెంట్ ఐపీఎల్ జరుగుతుంది కదా, సో ఐపీఎల్ జరుగుతున్నప్పుడు పర్ మ్యాచ్కి వాళ్ళు ఫార్టీ ఓవర్స్లో హండ్రెడ్ యాడ్ స్లాట్స్ అయితే క్రియేట్ చేసుకోవచ్చు. సో అలా హండ్రెడ్ యాడ్ స్లాట్స్ గాను వాళ్ళు ఆల్మోస్ట్ హండ్రెడ్ క్రోర్స్ అయితే ఒక్క మ్యాచ్ పైన అర్న్ చేస్తారు. సో దాన్ని ఇంకాస్త డెప్త్గా డివైడ్ చేసి చూసినట్లయితే వాళ్ళు టెన్ సెకండ్స్ యాడ్ కింద డిస్ప్లే చేశారనుకోండి, ప్రతి టెన్ సెకండ్స్ యాడ్కి వాళ్ళు ఫిఫ్టీన్ ల్యాక్స్ అయితే ఆ యాడ్ ఏజెన్సీ నుంచి లేదంటే ఆ బ్రాండింగ్ కంపెనీ నుంచి వసూలు చేస్తూ ఉంటారు. సో ఇలా ఫార్టీ ఓవర్స్కి వాళ్ళు వ్యూవర్షిప్ ఎక్కువ ఉంటుంది కాబట్టి హండ్రెడ్ క్రోర్స్ ఎర్న్ చేసే అవకాశం ఉంటుంది. అదే ఇప్పుడు టూ థౌజండ్ నైన్టీన్ నుంచి ఓడిఐస్కి వ్యూవర్షిప్ ఎలా ఉంది అంటే ట్వంటీ పర్సెంట్ డ్రాప్ అయిపోయింది. హండ్రెడ్ ఓవర్స్ గాను వాళ్ళకి కేవలం వన్ సిక్స్టీ యాడ్ స్లాట్స్ మాత్రమే ఉంటాయి. ఆ వన్ సిక్స్టీ యాడ్ స్లాట్స్లో పర్టికులర్గా అన్ని స్లాట్స్లోనూ యాడ్స్ అన్నీ డిస్ప్లే చేసినప్పటికీ వాళ్ళు మ్యాచ్ ఎండ్ అయ్యేప్పటికీ వాళ్ళు డబ్బులు ఎంత ఎర్న్ చేస్తారంటే కేవలం ఫిఫ్టీ నుంచి సిక్స్టీ క్రోర్స్ మాత్రమే. మ్యాక్స్ అంతే ఇంతవరకు సెవెంటీ క్రోర్స్ ఎర్న్ చేశారంట. సో ఇలా రోజంతా క్రికెట్ని బ్రాడ్కాస్ట్ చేసినా కూడా మాకు వచ్చేది జస్ట్ ఫిఫ్టీ నుంచి సిక్స్టీ క్రోర్స్ మాత్రమే. అదే ఒకవేళ టీ ట్వంటీ అయితే త్రీ అవర్స్లోనే మేము హండ్రెడ్ క్రోర్స్ ఎర్న్ చేసే అవకాశం ఉంటుంది. ఐపీఎల్ కంటే హండ్రెడ్ క్రోర్స్ వస్తుంది, అదే ఇంటర్నేషనల్ టీ ట్వంటీస్ కంటే కనీసం ఒక ఎయిటీ క్రోర్స్ దాకా ఎర్న్ చేయొచ్చు. సో అందుకని టీ ట్వంటీ ఫార్మాట్లో ఈసారి ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీని ఆడించండి అని బ్రాడ్కాస్టర్స్ అయితే అడుగుతున్నారు. బట్ ఐసీసీ వాళ్ళు ఏమంటున్నారంటే ట్రెడిషన్ ఏంటి, ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీని ఎప్పుడూ ఓడిఐ ఫార్మాట్లోనే నిర్వహిస్తూ వచ్చారు. సో ఇప్పుడు కూడా వీళ్ళు అలాగే నిర్వహించాలని ఆలోచిస్తూ ఉంటే మళ్ళీ బ్రాడ్కాస్టర్స్ ఏమో అలా వద్దు అంటున్నారు. సో ఇది నిజంగానే కాస్త అందరినీ ఆలోచింపజేస్తుంది. ఎందుకంటే మన ఫ్యాన్స్ అందరు ఎలా అయిపోయారు అంటే ఫుల్ డే మ్యాచ్ చూడడానికి ఎవరికి ఇంట్రెస్ట్ అయితే లేదు. టెస్ట్ అయితే పక్కన పెట్టండి, అదే ట్రెడిషనల్ గేమ్, క్రికెట్ ఉనికి నిలుపుతుంది టెస్ట్ కాబట్టి దాని గురించి పెద్ద డిస్కషన్ లేవు. వేరేజ్ ఓడిఐ ఫార్మాట్ విషయానికి వచ్చేస్తే ఫుల్ డే ఒక మ్యాచ్ రిజల్ట్ కోసం వెయిట్ చేసేంత ఓపిక లేదు. అందుకనే మన వాళ్ళు టీ ట్వంటీ ఫార్మాట్లకే ఎక్కువ మొగ్గు చూపుతున్నారు. దానికనే బ్రాడ్కాస్టర్స్ కూడా ఐసీసీ వాళ్ళని ఇలా అయితే అడుగుతూ వస్తున్నారు. మీరేమనుకుంటున్నారు, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో జరగబోయే ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ ఓడిఐ ఫార్మాట్లో జరుగుతుంది అనుకుంటున్నారా, లేదంటే టీ ట్వంటీ ఫార్మాట్లో జరుగుతుంది అనుకుంటున్నారా? ఈ రెండిట్లో మీకు ఇష్టమైన ఫార్మాట్ ఏంటో దాన్ని కింద కామెంట్లో తెలియజేయండి. దాంతోపాటు వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని మటుకు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్.